నేపాల్లో రాచరిక పరిపాలన రెండు వేల ఎనిమిదిలో అంతమైంది. ఆ తర్వాత నుండి ప్రజా పరిపాలన మొదలైంది. అప్పట్లో ప్రజా ఉద్యమం బాగా ఊపందుకోవడంతో రాచరిక పాలన అయిపోయింది. ఆ తర్వాత నుంచి గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయితే ప్రజా పరిపాలన అయితే మొదలైంది. ఇప్పుడు అక్కడ మళ్ళీ రాచరిక పరిపాలనే కావాలని ప్రజలందరూ కూడా ర్యాలీలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. చాలామంది కూడా రోడ్ల మీదకి వచ్చి యోగి ఆదిత్యనాథ్ గారి ఫోటో అయితే పట్టుకున్నారు ప్లకార్డులలో. ఎందుకంటే యోగి ఆదిత్యనాథ్ గారు చాలాసార్లు ఇక్కడ రాచరిక పాలనకి మద్దతు ఇచ్చారు. రాచరిక పాలన ఎందుకు మద్దతు ఇచ్చారంటే అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు నాశనం అయిపోతున్నాయి ఇప్పుడు ప్రజా పరిపాలనలో. ఆ యొక్క రాచరిక రాచరిక పాలనలోనే హిందూ సమాజం బ్రతికుంది, హిందూ సమాజానికి అన్ని న్యాయం జరిగాయి. కానీ ఇప్పుడు అలా కాదు, మళ్ళీ పాశ్చాత్య సంస్కృతి మొదలవుతుంది. చాలామంది నేపాల్పై కన్నేశారు. ఈ యొక్క ప్రజా పరిపాలన పేరుతో రకరకాల విధ్వంసాలు సృష్టిస్తున్నారు. దానివల్ల ఇప్పుడు నేపాల్లోనైతే మళ్ళీ రాచరిక పరిపాలనే కావాలని ప్రజలందరూ రోడ్ల మీదకి రావడంతో, అప్పట్లో యోగి ఆదిత్యనాథ్ సపోర్ట్ చేశాడు కదా, అప్పట్లో చేశాడు, ఇప్పుడు చేశాడు, మళ్ళీ చాలాసార్లు చేస్తూనే ఉన్నారు. అందుకనే ఆయన అక్కడ ట్రెండింగ్లోకి వచ్చారు. ఆయన ఫోటో ప్రతి ప్రతి ఒక్కరూ పట్టుకొని తిరుగుతున్నారు. దీనివల్ల చాలామంది ప్రతిపక్షంలో ఉన్నటువంటి అందరూ కూడా విమర్శించారు. అది పక్కన పెడితే ఇప్పుడు భారతదేశంలో కూడా చాలామంది మన దగ్గర ఏదైతే ఈ నెల పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ఈ రోజు వరకు మనం ప్రజా పరిపాలన సాగించామో, ప్రజా పరిపాలన మంచిదే, కాకపోతే మన సంస్కృతి సాంప్రదాయాలు ఏ విధంగా నాశనం అయిపోయాయో మీరు గమనించండి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఆ విధానంగా మళ్ళీ నేపాల్ కూడా కాకూడదు, చిన్న దేశమైనటువంటి నేపాల్ ఆ విధంగా కాకూడదని ముందు నుంచే జాగ్రత్త పడుతున్నారు వాళ్ళు.